Hi friends, welcome to Indian farmer eight Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ అయితే చాలా రోజులు అయితే అవుతుంది కదా రాక, దాని కారణాలు అయితే చాలా వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నేను కొన్ని పనుల వలన వీడియోస్ అయితే తీయలేకపోతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే నేను ఇంటి దగ్గర కూడా సరిగా ఉండట్లేదు కాబట్టి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అనేది రావడం లేదు. ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇప్పుడు మీరు తమ్నైల్ అయితే చూసారు కదా. మెయిన్ విశేషం విషయం ఏంటంటే అక్కడ మన pigeons అయితే ఉన్నాయి కదా, చాలా వరకు అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. అందులో నేను కొన్ని pigeons అయితే తీసేద్దామని అనుకుంటున్నాను. అవన్నీ మీకు ఈ వీడియోలో అయితే వన్ బై వన్ అయితే చూపిస్తాను, ఏవేవి తీసేస్తాను. ఒకసారి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియో చూసిన తర్వాతనే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే నేను కింద ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దానికి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. లొకేషన్ వచ్చేసి నాగర్ కర్నూల్ డిస్టిక్, Telkapally మండల్, అదేవిధంగా విలేజ్ ఫ్రెండ్స్. నేను అంటే మన ఇక్కడ ఎవరైనా నాగర్ కర్నూలు కానీ మహబూబ్ నగర్ డిస్టిక్ కానీ లోకల్ ఉన్నట్లయితే వాళ్ళకి నేను సప్లై అయితే చేయగలుగుతాను. ఒకవేళ లాంగ్ అయితే నాకు ట్రాన్స్పోర్ట్ అయితే లేదు ఫ్రెండ్స్. మీకు ఏవేవి సేల్కి అయితే ఉన్నాయో మీకైతే ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. అంటే ఇందులో చాలా వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వాళ్ళకి ఇష్టం అయితే ఇక్కడికి వస్తే నేనైతే చూ ఇంకా మీ కళ్ళతో చూసి మీరైతే తీసుకోవచ్చు. నేను కొన్ని అయితే చూపిస్తాను, అవి అయితే సేల్కి అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు ప్రజెంట్ అయితే ఇప్పుడు నా ముందర అయితే ఉన్నాయి కదా, ఇవి ఇవి అయితే సేల్కి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా లోపల కూడా అయితే కొన్ని ఉన్నాయి, అవి కూడా మీకైతే చూపిస్తాను. ఒకసారి అయితే మీకు అది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. గైస్, మీరు ఇక్కడ చూస్తున్నారా, దీంట్లో కొన్ని pigeons అయితే నేను సేల్కి అయితే చేద్దాం అనుకుంటున్నాను. కాస్ట్ వచ్చేసి పేరు వచ్చేసి థౌజండ్ ఉన్నాయి ఫ్రెండ్స్. థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయితే ఉన్నాయి లాస్ట్ అయితే, ఇంకంతకంటే తక్కువ అయితే లేదు. ఎవరికైనా మనకి బాగా ఇక్కడ ఇంటి దగ్గరికి వచ్చి తీసుకుంటే మాత్రం కొంచెం చూసి అయితే ఇస్తాను. మెయిన్గా ట్రాన్స్పోర్ట్ అయితే లేదు ఫ్రెండ్స్, అదైతే మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు మన pigeons అనేవి అన్నీ లోపలైతే ఉన్నాయి. ఇంకా కొన్ని బయట ఎగురుతున్నాయి, అదేవిధంగా బయట కూడా కొన్ని ఉన్నాయి. లోపలైతే ఇవైతే ఉన్నాయి ఫ్రెండ్స్. గైస్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీకు pigeons గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఏమైనా pigeons గురించి వీడియోస్ కావాలన్నా మన ఛానల్లో pigeon ఫార్మింగ్ ప్లేలిస్ట్ అయితే ఉంది. అదేవిధంగా ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అన్నా కూడా కింద కామెంట్ చేయండి. నేను వీడియోస్ అయితే సాధ్యమైనంత వరకు అయితే ఇప్పటి నుంచి రెగ్యులర్గా పెట్టడానికి అయితే ట్రై అయితే చేస్తాను. Okay friends, bye bye, thank you, thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.